మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే Akshaya Tritiya, పరమ పవిత్రమైన రోజు. యుగాల్లో కృతయుగం, తీర్థాలలో గంగాజలం, దానాల్లో జలదానం, మాసాల్లో వైశాఖం శ్రేష్టమని స్కంద పురాణం చెప్తున్నది. వైశాఖ మాసంలో విశిష్టమైన పర్వదినాలెన్నో తారసపడతాయి. వైశాఖం బహువిధ దానాలకు ప్రత్యేకమైనదిగా చెప్తారు. వైశాఖ శుక్ల తదియ నాడు చేసే దానాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. దీన్ని Akshaya Tritiya అని పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. Akshaya Tritiya నాడే శ్రీ మహావిష్ణువు ఆరో అవతారమైన పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృష్ణుని సరిసమానమైన అవతారం బలరాముడు జన్మించింది కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజునని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది ఈ రోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరను ఇచ్చింది కూడా ఈ రోజే. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించిన రోజు కూడా ఇదే. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియనాడే. కనకధారా స్తోత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇది. శివుని జటాజుటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరిన రోజు కూడా ఇదే అని నమ్మకం. వినాయకుడి సాయంతో వ్యాసమహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదే అని చెప్తూ ఉంటారు. Akshaya Tritiya రోజే శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన Akshaya Tritiya రోజు ఏ శుభకార్యాన్నైనా నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వర్జము, రాహుకాలం వగేరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. Akshaya Tritiya రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. ఈ Akshaya Tritiya రోజు బంగారం కొనకపోయినా సరే నీటిలో ఇది వేసుకుని స్నానం చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి.
జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, ఇలా స్నానం చేస్తే శరీరంలోని రోగాలు ఆ నీటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇంతకీ Akshaya Tritiya రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
Akshaya Tritiya గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదియ నాడు ఈ పర్వదినం వస్తుంది. ఈరోజు చేసే దానాలు అక్షయ ఫలాన్ని ఇస్తాయి. దానాలే కాదు, ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాలను ఇస్తాయి. Akshaya Tritiya అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ ఈ ప్రచారం నిజం అనుకుని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా అప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయం అవటం అట్టు ఉంచి చేసిన అప్పులు, తప్పులు, దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు వివరిస్తూ ఉన్నాయి. కనుక ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. Akshaya Tritiya పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ఇలా చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురువు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతడు ఒకనాడు వైశాఖ మాస శుక్లపక్ష తదియ మహత్యాన్ని పెద్దల ద్వారా విని Akshaya Tritiya నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్డూలు, విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాతి జన్మలో కుశవతి నగరంలో ఒక ధనవంతుడైన క్షత్రియుని ఇంట్లో పుట్టాడు. ఆ జన్మలో కూడా అతడు దాన నిరతిని వీడలేదు. అంతగా దానం చేస్తున్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయం అవుతూ ఉంది. ఇదంతా Akshaya Tritiya వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడు. Akshaya Tritiya అంటే అక్షయమైన ఫలం ఇచ్చే తదియ అని అర్థం. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది. అంటే ఆనందమైన ఫలం వస్తుంది. ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేసిన లెక్కలేనంత ఫలితం వస్తుంది. లేదా వాటర్ బాటిల్స్ని దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, ఇలా అన్ని దానాలు చేయవచ్చు. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చేయండి. అంతేగాని బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు.
ఇలా కొంటే బంగారం అక్షయం అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైన పని గనుక Akshaya Tritiya రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకూడదు. ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి Akshaya Tritiya రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులు సమర్పించవద్దు. కష్టాలను కోరి తెచ్చుకోవద్దు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు లాంటివి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ Akshaya Tritiya రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీలు సామాన్లు అస్సలు కొనకూడదు. వీటిపై రాహు ప్రభావం ఉండటం వలన Akshaya Tritiya రోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరుగుతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏమీ కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే Akshaya Tritiya రోజు ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజ గదిని కానీ బీరువాని కానీ ముట్టుకోకూడదు. ఇక ఈ Akshaya Tritiya రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. Akshaya Tritiya రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు కూడా పడకూడదు. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల మీద కేకలు వేయటం, పిల్లలను తిట్టటం, కొట్టటం వంటి పనులు కూడా చేయకూడదు. ఎవ్వరి మీద కోపం ప్రదర్శించకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఈ Akshaya Tritiya రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి లేదా ఏదైనా దానం చేయండి. కొంత ధనం తెచ్చి సాయం చేయండి. Akshaya Tritiya రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదు. గోర్లు కత్తిరించటము, జుట్టు కత్తిరించటం వంటి పనులు చెయ్యనే చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా దానాలు చేసినా ఏమీ ఫలితం రాదు. Akshaya Tritiya రోజు ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. Akshaya Tritiya నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు. ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు గడియల్లోపు చేయాలి. ఈ సమయంలోపు స్నానాలు చేస్తే సకల పాపాలు హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి దివ్యశక్తి వస్తుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వైశాఖ పురాణంలో చెప్పాడు.
కనుక ఈరోజు గంగా స్నానం చేయాలి. పూజలలో శివ పూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదులలో గంగా నది అంత పవిత్రమైనది. కనుక ఈరోజు గంగా నది స్నానం చేస్తే మంచిది. గంగా నదికి వెళ్ళలేని వారు ఇంటి దగ్గరలో ఉండే ఏ నదిలో అయినా, సెలయేటిలో అయినా సరే, చెరువుల్లో అయినా సరే గంగా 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 అని మూడుసార్లు అనుకుని స్నానం చేసుకుంటే అది గంగా స్నానంతో సమానం అవుతుంది. అసలు ఇవేమీ చేయలేని వారు చక్కగా ఇంటి దగ్గరే ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో స్నానం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో కొన్ని మురిపిండాకు ఆకులను కానీ లేదా అక్షింతలను కానీ వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు పోతాయి. ఈ మురిపిటాకు మొక్కలు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. పల్లెటూర్లలో నివసించే వారికి ఈ మొక్క గురించి బాగా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ ఆకు గురించి తెలియకపోతే ఎవరైనా పెద్దవారిని కనుక్కొని తెలుసుకొని ఈ Akshaya Tritiya రోజు ఖచ్చితంగా ఈ ఆకును నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. ఈ మొక్క అసలు పేరు ముప్పిటాకు, కానీ అందరూ మురిపింటాకు అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కల్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయి కనుక Akshaya Tritiya రోజు ఈ ఆకులు నీటిలో వేసుకుని స్నానం చేస్తే అక్షయమైన ఫలితం వస్తుంది. దొరికితే మురిపిండాకు ఆకులు వేసుకుని చేయండి. అవి దొరకపోతే రెండు వేళ్లకు వచ్చినన్ని అక్షింతలను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలా స్నానం చేసే సమయంలో గంగా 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 అని మూడు సార్లు అనుకోండి. ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, ఇలా స్నానం చేస్తే శరీరంలోని రోగాలు ఆ నీటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. స్త్రీలు ఈరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు ముఖానికి మంగళసూత్రాలకు పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభాలను పొందండి.
ఇక Akshaya Tritiya రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది. అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి. అంటే Akshaya Tritiya రోజు చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒక చోట ఒక దగ్గర నాటండి. ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలాగా చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోయవద్దు, తగినంత నీరు పోయండి చాలు. శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి. ఇలా Akshaya Tritiya రోజు తులసిని నాటి పెంచితే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి. అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు, ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ విధంగా తులసి చెట్టును నాటండి. ఆల్రెడీ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అనే సందేహం చాలామందికి కలగవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నా మళ్ళీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు. అంటే వేరుగా ఒక కుండీని ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి. ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది. ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా తులసిని నాటండి, జాగ్రత్తగా పెంచండి. ఇంట్లో తులసి మొక్క పెంచటం కుదరని వారు కనీసం దేవాలయంలో అయినా సరే తులసిని నాటి పోషిస్తే లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. కాబట్టి రేపు అక్షయ తృతీయ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కను నాటి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ములక్కాడ కూరను వండకూడదు, తినకూడదు. కాదని ఈరోజు ఇంట్లో ఈ కూరను వండినా తిన్నా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారని శాస్త్రాలలో ఉంది. అక్షయ తృతీయ రోజు తెలియక ఈ కూరను తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా పోతుంది, అప్పుల పాలైపోతారు, చేతిలో ధనం లేక అడుక్కునే స్టేజికి పోతారు. కనుక ఈరోజు కూరల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, పప్పు చారులో వేసుకుని కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఇంట్లో ములక్కాడ వండవద్దు, తినవద్దు. ఇంటిలోనే కాదు, బయట మెస్ల దగ్గర, హాస్టల్స్లో, రెస్టారెంట్స్ దగ్గర ఎక్కడా కూడా ములక్కాడను ఏ రూపంలోనూ కూడా తినవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ములక్కాడతో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. మనం ఏ పండుగ వచ్చినా నాన్ వెజ్ తినకూడదు. అంటే గుడ్లు, రొయ్యలు, చేపలు, పీతలు, మాంసము ఇవేమీ కూడా టచ్ చేయకూడదు. కాదని అక్షయ తృతీయ రోజు మాంసాహారం తింటే దరిద్రం పడుతుంది, చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు మాంసం తింటే లేనిపోని కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు అని శాస్త్రాలలోనే ఉంది. కనుక ఈరోజు ఇంట్లో ఆడవారు మాంసం కూరను కానీ, చేపల కూరను కానీ, రొయ్యల కూరను కానీ, ఆఖరుకు గుడ్డు కూరను కూడా వండవద్దు, తినవద్దు. మహాపాపం తగులుతుంది, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. కొంతమంది మగవారు ఇంట్లో నాన్ వెజ్ వండలేదని తెలివిగా బయట మెస్కి వెళ్ళి లేదా హోటల్స్కి వెళ్ళి అక్కడ ఏదో ఒక నీచు తింటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఈరోజు బయటకు వెళ్ళి మాంసాహారం తింటే దరిద్రం పడుతుంది, సకల దేవతల ఆగ్రహం కలుగుతుంది, దానితో తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు ఇంటా బయట ఎక్కడా కూడా నాన్ వెజ్ టచ్ చేయవద్దు.
కూరల రూపంలోనే కాదు, బిర్యానీల రూపంలో, ఫ్రైడ్ రైస్ల రూపంలో, మంచూరియా రూపంలో, చికెన్ పకోడీ రూపంలో, పిజ్జాల రూపంలో, బర్గర్ల రూపంలో, ఇలా ఏ రూపంలోనూ కూడా మాంసాహారం తినవద్దు. ములక్కాడ మరియు నాన్ వెజ్ ఈ రెండు కూరలను అక్షయ తృతీయ రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ధనమంతా కూడా పోతుంది. అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. కనుక ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి.
ఈ పర్వదినం రోజున ఏ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు అంటే దాహంతో ఉన్నవారికి శ్రద్ధతో సమర్పిస్తే విశేష ఫలితం దక్కుతుంది. ఆకలితో ఉన్నవారికి పెరుగన్నంతో కూడిన భోజనం పెడితే జన్మ జన్మలకు ఆకలి బాధలు లేకుండా పోతాయి. వస్త్రాలు, గొడుగులు, చెప్పులు, విసనకర్రలు దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తే ఉత్తర జన్మలో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. గోధుమలు, ధాన్యం, పప్పు దినుసులు సైతం ఈరోజు దానం చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ తెల్లవారుజామున గోమాతను పూజ చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఆకలితో అలమటించే వారికి అక్షయ తృతీయ రోజున అన్నదానం చేస్తే ముక్తి లభిస్తుంది. వారికి మరో జన్మ ఉండదు. నేరుగా శివ సాన్నిధ్యం చేరుకుంటారు. అక్షయ తృతీయ రోజున వస్త్రాలను దానం చేస్తే చంద్రుడు ప్రసన్నుడై సకల సంపదలను ఇస్తాడు. దీంతో పాటు బెల్లం, నెయ్యి, పరమాన్నం కూడా దానం చేస్తే మరింత ఫలితం కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున అవసరం ఉన్న వారికి ఔషధాలను దానం ఇస్తే ఆయురారోగ్యాలు కలిగి అనారోగ్య సమస్యలు పోతాయని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. బియ్యం, వెండి, పంచదార దానం చేయటం వల్ల కలిగే ఫలితాల గురించి ఆతిథ్య పురాణంలో చెప్పబడింది. ఈ దానాల వలన మీ జీవితంలో ఉండే చంద్రుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. వెండి దానం చేస్తే శివుడు సంతోషిస్తాడు, సకల శుభాలు కలిగేలాగా అనుగ్రహిస్తాడట. మామిడి పండ్లు, విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లోని ఆడవారు అనగా ఇంటి ఇల్లాలు కొన్ని పనులు తప్పక చేయాలి. అవేమిటంటే, ముందు అక్షయ తృతీయకు భర్తలను బంగారం కొనమని వేధించవద్దు. ఎందుకంటే ఈరోజు బంగారం కొనాలని ఏ పురాణాలు చెప్పలేదు. కాబట్టి భర్తలను బంగారం కొనమని ఇబ్బంది పెట్టవద్దు. ఒకవేళ భర్తలు కొంటే కొనిపించుకోండి, లేదంటే వదిలివేయండి. కొనుక్కునే స్తోమత ఉంటే ప్రతి ఒక్కరూ కొనుక్కోండి. స్తోమత లేనివారు అప్పు చేసి మాత్రం కొనవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు. అంతేగాని ఖచ్చితంగా కొనమని గొడవలు పడవద్దు. ఈ పవిత్రమైన రోజున స్త్రీలు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అక్షయ తృతీయ రోజు ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించటం ఎంతో శ్రేయస్కరం. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అక్షయ తృతీయకు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు లేనివారు పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించవచ్చు. ఇలా ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తోరణాలు కట్టండి. ఇంటి ముందు చక్కగా బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించేలాగా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఆడవారు కూడా చక్కగా అలంకరించుకొని ఇంట్లో లక్ష్మీ కుబేరులను పూజించుకోండి లేదా లక్ష్మీ నారాయణులను పూజించండి. అలాగే ఈరోజు వీలైనంత ఎక్కువగా భగవన్నామ స్మరణ చేయండి. పూజ పూర్తయ్యాక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ అక్షయ తృతీయ రోజున ఇంట్లోని ఆడవారు సంతోషంగా ఉండండి. పొరపాటున కూడా కన్నీళ్లు పెట్టవద్దు. భర్తతో సంతోషంగా గడపండి. అలాగే ఈరోజు అందరూ కూడా మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలనే ధరించండి లేదా పింక్ కలర్ వస్త్రాలు ధరించండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చిన్న చిన్న నియమాలు పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి.
Akshaya Tritiya రోజు బంగారం కొనటం కన్నా గల్లులు ఉప్పును కొనటం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుండి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి గల్లులుప్పును మీ పూజగదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పెట్టి పూజించటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనితో మీ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాకుండా ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే, ఒక రూపాయి ప్యాకెట్ పసుపు, ఒక రూపాయి ప్యాకెట్ కుంకుమ అయినా సరే తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు, కుంకుమ, ఉప్పు తెచ్చుకొని లక్ష్మీదేవిని పూజ గదిలో ఉంచి, వీటిని కూడా పూజ గదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి ఐదు వత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. దీనితో మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా Akshaya Tritiya రోజు బంగారం కొనటం కన్నా ఉప్పును కొని, అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా ఐశ్వర్యవంతులవుతారు. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.
అత్యంత పవిత్రమైన ఈ Akshaya Tritiya అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు ఒక ప్రత్యేకమైన చెట్టును కేవలం తాకితే చాలు, కిలో బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. ఈరోజు సాక్షాత్తు కుబేర స్వరూపమైన రావి చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ రావి చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి రావి చెట్టును కుబేర స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆ రావి చెట్టును పదకొండు సార్లు తాకితే చాలు, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. కిలో బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. మళ్ళీ వచ్చే అక్షయ తృతీయకు మీరు కోరుకున్నంత బంగారం కొనుక్కునేంత స్తోమత వస్తుంది. కోట్ల వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే ఈ Akshaya Tritiya అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు రావి చెట్టును తాకితే మన ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. మనకు ఉండే సమస్యలు కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది. ఇదంతా చేయటం కుదరని వారు ఈరోజు జస్ట్ రావి చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులు అవ్వటం ఖాయం. ఎందుకంటే రావి చెట్టు మహాశక్తివంతమైన చెట్టు. రావి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అంతేకాదు, రావి ఆకులలో నుండి మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనుక రావి చెట్టు అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. అన్ని వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. కుబేరుడు కూడా రావి చెట్టులో నివాసం ఉంటాడు. రావి చెట్టును పూజించటం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఇటువంటి రావి చెట్టును ఈ Akshaya Tritiya రోజు తాకితే అదృష్టం పడుతుంది. బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. కనుక బంగారం కొనలేని వారు ఈరోజు ఖచ్చితంగా రావి చెట్టును తాకండి. అంతేకాదు, ఈరోజు ఇలా రావి చెట్టును తాకటం వలన
దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. జన్మ జన్మల పాపాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సకల సంపదలు కలుగుతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ శరీరంలో ఉండే నెగిటివ్ అంతా కూడా పోయి ధనలాభం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. ధనవర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా ఈరోజు రావి చెట్టును తాకి శుభాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.